Hi Shesha maggam stitching channel. Hi అండి, ఈరోజు ఫస్ట్ క్లాస్ అండి. మగ్గంలో ఫస్ట్ క్లాస్, క్లాస్ వన్ అనమాట. నేను ఒక క్లాత్, ఒక ఫ్రేమ్ తీసుకున్నాను. తీసుకుని ఒక దానికి థ్రెడ్, సూది మొత్తం ఈ ఫోర్ తీసుకున్నానండి. నేనైతే బ్లాక్ కలర్ తీసుకున్నాను, ఎందుకంటే మీకు బాగా కనిపించాలి కదా, అందుకని నేను బ్లాక్ కలర్ అయితే తీసుకున్నాను. మీరైతే మీ దగ్గర ఏ కలర్ ఉంటే ఆ కలర్ తీసుకోండి. ముందు ముందైతే దారం చివర ముడి వేయండి. దారం చివర ముడి వేసేయండి. ఈ ముడి వేసిన తర్వాత ఇలా పట్టుకోండి, నేను చూపిస్తున్నాను కదా, ఇలాగా ఇలా పట్టుకుని మీరు ఏం చేస్తారంటే అడుగున ఆ ఫ్రేమ్ ఉంది కదా, ఆ ఫ్రేమ్ అడుగున నేను చూపించిన విధంగా పట్టుకుని పట్టుకోండి. తర్వాత సూత్తో ఇలా ఇలా పట్టుకుని పట్టుకుంటే దారం ఉంటుంది కదా, ఆ దారాన్ని పైకి లాగండి. ఆ సూదితో, మగ్గం సూది ఉంది కదా, ఆ సూదితో పైకి లాగండి. పైకి లాగి ఫస్ట్ ఏం చేస్తారంటే మనం మగ్గం స్టార్ట్ చేసే ముందు స్టార్టింగ్లో అయితే ఒక ముడి వేయాలండి. ఆ ముడి ఎలా వేస్తారంటే మీరు ముందు దారం తీశారు కదా, అది అలా ఉంచేయండి. అలా ఉంచేసి దాని పక్కన కూడా సేమ్ అలా అదే ప్రాసెస్లో దగ్గరికి దగ్గరికి మళ్ళీ ఒకసారి దారం తీయండి. దారం తీసి దాన్ని కూడా దాన్ని కూడా అలా వదిలేసి మనం ఫస్ట్ తీసుకున్నది ఉంది కదా, అదేమో దానిలో నుంచి పైకి లాగండి. కింద మనం పట్టుకున్న దారం ఉంది కదా, అదేమో కిందకి, ఇదేమో పైకి లాగండి. లాగితే ఇంకా ముడి పడిపోతుంది అనమాట. ముడి కూడా చాలా స్ట్రాంగ్గా పడుతుందండి. తర్వాత ఇంకా దీంతో మగ్గం చేసేసుకోవడమే. అది ఇలా పెట్టి ఆ కొన ఉంది కదండి సూదికి కొంచెం చివరగా ఏదో కొసలాగా ఉంది కదా, అది స్ట్రైట్గా పెట్టండి. మీరు స్ట్రైట్గా పెట్టుకోండి. స్ట్రైట్గా పెట్టుకుని ఇలాగా ఇలా స్ట్రైట్గా పెట్టి ముందు వేసుకునేటప్పుడు ఇలా స్ట్రైట్గా గుచ్చాలి. స్ట్రైట్గా గుచ్చి ఆ తర్వాత పైకి తీసేటప్పుడు, దారాన్ని పైకి తీసేటప్పుడు వెనక్కి తిప్పాలి. ఆ కొన ఉంది కదండి, అది మనం గుచ్చేటప్పుడు స్ట్రైట్గా పెట్టాలి. వెనక్కి నుంచి మనం పైకి దారం తీసుకుంటాం కదా, అలాంటప్పుడు వెనక్కి పెట్టాలి. పెట్టి కింద మనం దారం పెట్టాం కదా, అది దాని మీదకి ఇలా వేస్తూ ఉండాలండి. ఆ కొనకి వేస్తూ కింద నుంచి దారం తిప్పుకోవాలి. నేను చెప్తానండి, నేను అడుగున ఎలా తిప్పుతున్నానో అది కూడా చూపిస్తాను మీకు. వీడియో అయితే అస్సలు స్కిప్ చేయొద్దండి, స్కిప్ చేస్తే మీకు ఏమీ అర్థం కాదు. మనం స్టార్ట్ గుచ్చేటప్పుడేమో ఆ కొన మనం స్ట్రైట్గా ఉండాలి. పైకి దారం తీసుకునేటప్పుడేమో ఆ కొన వెనక్కి రావాలి, అప్పుడే వస్తుందండి. చూసారు కదా, దారం మనం పెట్టుకునేటప్పుడు ఆ కొన ఎదరకు పెట్టుకుని పైకి తీసేటప్పుడు మాత్రం ఆ కొన వెనక నుంచి తీయాలండి. ఎదరి నుంచి పెట్టాం కదా అని మళ్ళీ ఎదరి నుంచి తీస్తే ఆ దారం పైకి రాదండి. ఫస్ట్లో స్టార్టింగ్లో ఇలా కష్టంగా అనిపిస్తుందండి మీకు, కానీ నేర్చుకుంటే చాలా ఈజీగా అనిపిస్తుందండి. ఎవరికైనా అర్థం కాకపోతే అడగండి, మళ్ళీ చెప్తాను. ఇదిగోండి, మళ్ళీ ఫస్ట్లో మనం ముడి వేసాం కదా, మళ్ళీ ఎండింగ్లో కూడా అలాగే ముడి వేయాలండి, సేమ్ ప్రాసెస్.
ఇదిగోండి అడుగున ఇలా ఉంటుంది. ఇలా దారం మనం పెట్టుకున్నాం కదా, అది మనం ఒక్క కుట్టు వేసేటప్పటికి ఒక్కసారి ఆ కొనకి అంటించాలి. మళ్ళీ కుట్టేసాడు, మళ్ళీ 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 అలాగే మనం కుట్టుకున్నంతసేపు వెనక నుంచి ఆ దారాన్ని ఆ సూది చివరి భాగం ఉంటుంది కదండి, కొన చిన్నగా ఉంటుంది, దానికి ఇలాగలాగ ఇలాగలా దానికి వేస్తూ ఉండాలన్నమాట. ఇదిగోండి దారాన్ని ఇలా తిప్పుతూ ఉండాలి. ఆ సూది పైకి ఇలా వేస్తూ వేసిన దాన్ని పైకి తీసుకోవాలి. అది కూడా సూది వెనక్కి తిప్పి, సూది ముందు వేసేటప్పుడు ఎదరికి స్ట్రైట్గా ఉండాలి, వెనక్కి మనం దారం తీసుకునేటప్పుడు వెనక్కి రావాలి. అలా అనుకు అలా అర్థమైంది అనుకుంటున్నానండి. ఒకవేళ ఒకవేళ అర్థం కాకపోతే మెసేజ్ చేయండి, అదే కామెంట్ చేయండి. దారాన్ని మనం సూదితో ఇలా పట్టుకున్న ఇలా గుచ్చినప్పుడు స్ట్రైట్గా ఉండాలి. ఇలా పైకి ఇలా దారం తీసుకునేటప్పుడు ఆ సూది వచ్చేసి వెనక్కి ఉండాలి. కింద మనం పట్టుకున్న దారం ఆ చివరి కొస మీదకి వేస్తూ ఉండాలి అడుగు నుంచి. ముడి వేసేటప్పుడు ముందు మనం అలా తీసేసి దాని పక్కనే వేసుకుని ముడి పైకి కింద కూడా లాగాలి. దగ్గర గొలుసు కుట్టండి. ఈ గొలుసు కుట్టు దగ్గరగా వేసుకుంటే.